జిల్లా ఎస్ రాయవరం మండలం అడ్డరోడ్డు తిమ్మాపురంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా సేనాపతి బాబురావు మాస్టర్ తన దివంగత కుమార్తె పేరుతో స్థాపించిన శ్రీ కుసుమ కావ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. పవన్ కళ్యాణ్ అభిమానులు, జన సైనికులు, వీర మహిళలు ఉత్సాహంగా తరలివచ్చి రక్తదానం చేశారు. తుని మదర్ బ్లడ్ బ్యాంక్ పర్యవేక్షణలో జరిగిన ఈ శిబిరంలో నూట పదిహేడు మంది స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. అనంతరం కుసుమ కావ్య ఫౌండేషన్ సౌజన్యంతో అంగన్వాడీ కేంద్రాల్లో చిన్నారులకు బ్యాగులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు తోట నగేష్, బోడపాటి శివదత్, ఆకెటి గోవిందరావు, పుప్పల శివ, అమలకంటి అబద్ధం, గెడ్డెం ఆకాష్ చైతన్య వంటి ప్రముఖ నాయకులు హాజరై రక్తదానం చేసిన దాతలకు సర్టిఫికెట్స్ ప్రదానం చేసి బాబురావు మాస్టర్ సేవలను కొనియాడారు. పవన్ కళ్యాణ్ పట్ల ఉన్న అభిమానంతో నాలుగేళ్లుగా కుసుమ కావ్య జ్ఞాపకార్థం మెగా రక్తదాన శిబిరం జరుగుతున్నాయని, ఇప్పటి వరకు సుమారు ఐదు వందల మందికి పైగా రక్తదానం చేశారని పేర్కొన్నారు. బాబురావు మాస్టర్ మాట్లాడుతూ ఉత్తరాంధ్రలో ఇంత పెద్ద స్థాయిలో రక్తదానం జరగడం అభినందనీయమని, పవన్ కళ్యాణ్ పట్ల అభిమానంతో ప్రతి సంవత్సరం ప్రజలు ముందుకు వస్తున్నారు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున జనసేన నాయకులు, కూటమి ప్రతినిధులు, స్థానిక ప్రజలు పాల్గొని వేడుకలను విజయవంతం చేశారు.
జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యాభై నాలుగో జన్మదిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఆయన అభిమానులందరూ కూడా ఎన్నో సేవా కార్యక్రమాలతోటి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఆయన మొన్న విశాఖపట్నం మూడు రోజుల పర్యటన వచ్చినప్పుడు పుట్టినరోజు వేడుకలు ఆహా అట్టహాసాలతో చేయకండి, సేవా కార్యక్రమాలతో చేయండి అని ఏదైతే పిలిపించారో దానికి అనుగుణంగానే కార్యకర్తలందరూ కూడా వివిధ రకాలుగా వివిధ రంగాల్లో సేవలు చేసుకున్న కానీ, రోగులకు కానీ, హాస్పిటల్ వాళ్ళకి, అలాగే పేద విద్యార్థులకు కానీ, అనాథాశ్రమాల్లో కానీ ఈ విధంగా ఎవరికి తోచిన విధంగా సేవ చేస్తున్నారు. మరి పాయకరావుపేట నియోజకవర్గంలో చెప్పుకోవాలంటే బ్లడ్ బ్యాంక్కి డోనర్గా ఉంటూ బ్లడ్ బ్యాంక్ కాదు, ఇది నాలుగోసారి ఆయన నిర్వహించడం బాబురావు మాస్టర్ జనసేన నాయకుడు. మరి ఆయన ఆధ్వర్యంలో ఇప్పటికి సుమారు నాలుగు వందల ఐదు వందల మందికి బ్లడ్ డొనేషన్ క్యాంపులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈవేళ కూడా అరవై మందికి ఇవ్వడం జరిగింది. ఈయన ఎప్పుడు పెట్టినా సరే మరి ఈ నియోజకవర్గంలో అత్యధికంగా బ్లడ్ డొనేట్ చేయడానికి ఈవేళ మహిళలు కూడా ముందుకు వచ్చారంటే మరి ఆయన మీద ఎంత నమ్మకం, ముఖ్యంగా మాస్టర్ మీద, ఈ పార్టీ మీద నమ్మకంతో మరి వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి ఈవేళ ఇప్పటికే డెబ్బై మంది సుమారు డొనేషన్ ఇవ్వడం జరిగింది. ఇంకా పది ఇరవై మందికి అవకాశం ఉన్నది కాబట్టి రావడానికి సాయంకాలం లోపల. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు స్ఫూర్తిగా తీసుకోవాలి. ఏంటంటే మాస్టర్ చేసిన సేవలు మరి మనం ఈ ముఖ్యంగా ఈ మండలంలో ఈ తిమ్మాపురం గ్రామంలో ప్రజలందరూ కూడా మర్చిపోలేని సేవలు చేస్తుంటారు. మరి ఆయన కుమార్తె పేరు మీద కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తారు. ఈవేళ మరి జనసేన వీర అభిమాని కాబట్టి జనసేన పార్టీలో అత్యంత ముఖ్యమైన ప్రధాన పాత్ర వహించే వ్యక్తి ఈ మండలంలో కాబట్టి ఆ మాస్టర్కి ఆ భగవంతుడు ఆయా ఇటువంటి కార్యక్రమాలు ఏంటంటే ఏదైతే పవన్ కళ్యాణ్ గారు స్ఫూర్తిగా ఉన్నారో అది ఎప్పటి నుంచో నాలుగు సంవత్సరాల నుంచి మరి ఆయన ఇప్పుడు జన్మదిన సందర్భంగా చేస్తున్నారంటే అది ఆషామాషి విషయం కాదు. ఈవేళ బ్లడ్ బ్యాంకులు చాలా మంది పెడతారు, పెట్టి పది మంది ఇరవై మంది ఇచ్చేసి మామ అనుకోవడం కాదు. త్రికరణ శుద్ధిగా పనిచేసినందుకు అటువంటి వ్యక్తులకి ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా రుణపడి ఉన్నారని ఎంతో మంది బ్లడ్ లేని వాళ్ళకి నేను కూడా ఎన్నోసార్లు ఆయన ఫోన్ చేయడం జరిగింది. మరి ఇమీడియట్ గా స్పందించి ఇక్కడ తునిలో కానీ లేదంటే అటు విశాఖపట్నంలో కూడా ఆయన ముందుకు వచ్చి ఆయన ప్రతినిధులు బ్లడ్ బ్యాంక్ ప్రతినిధులకి ఇమీడియట్ గా ఫోన్ చేసి మా లేని వాళ్ళందరికీ కూడా అత్యవసర సమయంలో మరి బ్లడ్ అందిస్తున్నారు. మరొకసారి ధన్యవాదాలు బాబురావు మాస్టర్కి తెలియజేస్తూ మరి మన మా ప్రీతం నాయకుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఏదైతే జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయనకి భగవంతుడు ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని మరి ఈ కార్యక్రమంలో ఎంపీడీసీ గారు, మన గోవిందరావు గారు వీళ్ళందరూ కూడా ఇప్పుడే శివదత్ గారు కూడా పాల్గొన్నారు కాబట్టి మరి ఇంకా అనేక కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి మరి మాకు ఈ అవకాశం కల్పించిన బాబు రమేష్ ఇంకోసారి ధన్యవాదాలు తెలుపుతూ జన సైనికుడికి పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.
పురం గ్రామంలో మన బాబురావు మాస్టర్ గారి ఆధ్వర్యంలో mega blood bank donation camp అనేది జరగ- జరగ- జరుగుతుంది సార్. అయితే ఈ బ్లడ్ బ్యాంక్ అనేది నాలుగు సంవ- గత నాలుగు సంవత్సరాల నుంచి చాలా ఎక్కువ చాలా బాగా జరుపుతున్నారు. ఇందులో మేమందరం కూడా పార్టిసిపేట్ చేస్తున్నాం. అలాగే ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని ఆ భగవంతుడిని ఆ బాబురావు మాస్టర్ గారికి మంచి ఆరోగ్యం, మంచి ఐశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నాం కాబట్టి అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా మంచి ఆరోగ్యం ఇచ్చి ఇంకా మా పార్టీని చాలా బలంగా ముందుకు తీసుకెళ్లి ప్రతి ఒక్క జన సైనికుడు కూడా అందరూ బాగుండాలని కోరుకుని ఆయన ఆయన ఆరోగ్యం బాగుండాలని మరి మరీ కోరుకుంటున్నాను. Thank you. అవకాశం.
సంవత్సర కాలంలో సుమారు రెండు వందల మంది పైగా మేము వాళ్ళందరికీ కూడా బ్లడ్ అవసరమైన వాళ్ళందరికీ సప్లై చేస్తూనే ఉన్నాం. అయితే ఇటువంటి కార్యక్రమాలన్నిటికీ స్ఫూర్తి ఎవరంటే ముఖ్యంగా మన అందరికీ బాస్ మెగాస్టార్ చిరంజీవి గారే అని అందరికీ చెప్పొచ్చు. ఆయన స్ఫూర్తిగా తీసుకొని బ్లడ్ డొనేషన్ క్యాంప్ అవ్వచ్చు, లేదా మొన్న ఆయన పుట్టినరోజుకి వచ్చి అదే మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు నాడు అవయవదాన కార్యక్రమం చేశాం. అంటే నేత్రదాన కార్యక్రమం మన కాకినాడ బాలం ట్రస్ట్ అదే బాలం I bank వారి నుంచి, బాలం బాలకృష్ణ I bank వారి నుంచి తీసుకొని వచ్చి వాళ్ళ నుండి కోనవానిపాలెం గ్రామంలో సుమారు వంద మంది చేత ఐ డొనేషన్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మెగా ఫ్యామిలీ అంటే ఎప్పుడు కూడా సేవ సేవ చేస్తూనే ఉంటారు. వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మెగా ఫ్యాన్స్ అవ్వచ్చు, లేదా జన సైనికులు అవ్వచ్చు, వీర మహిళలు అవ్వచ్చు, అందరూ కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు అయితే చేస్తూనే ఉన్నాం. ఈరోజు మన మండలం ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికులకి సన్మానం చేయడం కూడా జరిగింది. అలాగే మన గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకి పాలు, గుడ్లు, రొట్టె, పండ్లు కూడా పంచడం జరుగుతుంది. అలాగే ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో మండలంలో ప్రతి జన సైనికులు ఆధ్వర్యంలో కూడా జరుగుతుందని తెలియజేయడానికి చాలా సంతోషిస్తూ నేను మీ బాబురావు మాస్టర్. జై జనసేన.
జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
మన ఆరాధ్య నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన పురస్కరించుకొని కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపును జన సైనికులు, వీర మహిళలు, జనసేన నాయకుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం చాలా ఘనంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మొదటి సంవత్సరం నూట ముప్పై మంది, రెండో సంవత్సరం నూట ముప్పై ఐదు, మూడో సంవత్సరం నూట నలభై ఐదు, ఈ సంవత్సరం ఇప్పటి వరకు తొంభై మంది ఇవ్వడం జరిగింది. ఈ నాలుగు సంవత్సరాలు కూడా ఉత్తరాంధ్రలో ఎక్కడా ఇవ్వనటువంటి బ్లడ్ డొనేషన్ ఒక ఎస్రాయవరం మండలం తిమ్మాపురం పంచాయతీ పరిధిలోనే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మేము మదర్ బ్లడ్ బ్యాంక్కి అందజేయడం జరుగుతుంది ఈ బ్లడ్ని.
కొంచెం పైకి లేపండి.
వారి నుండి ఎవరికి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే ఈ బ్లడ్ని మేము అందజేయడం జరుగుతుంది. అయితే ప్రతి సంవత్సరం అంటే ప్రతిరోజు ఇంచుమించుగా రెండు రోజులకు ఒకసారైనా సరే కష్టంలో ఉన్న వాళ్ళందరికీ కూడా బ్లడ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆశయం మేరకు, ఆయన సిద్ధాంతం ప్రకారం ఆయన పుట్టినరోజున వచ్చి మొక్కలు నాటడం కానీ, ఎవరికైనా సాయం చేయడం కానీ, బ్లడ్ డొనేషన్ క్యాంపులు కానీ ఏర్పాటు చేయడం అనేది ఎప్పటి నుంచో ఉంది. ఆయన్ని అనుసరించడం అనేది ప్రతి జన సైనికులు కూడా చేస్తారు.
కొంచెం హెచ్ఎంటీ చెప్తున్నావా? హెచ్ఎంటీ హెచ్ఎంటీ.